శ్రీ బాలకృష్ణ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. బాలకృష్ణుని యొక్క మృద్భక్షణ లీల, విశ్వరూప సందర్శన లీల, ఈ రెండు పరస్పరము ఒకదానితో ఒకటి అనుబంధమున్న లీలలు. మన్ను తిన్న లీల, ఆ మన్ను తిన్న నోట విశ్వరూపాన్ని చూపించిన లీల. ఆ చూస్తున్న యశోదమ్మ ఆశ్చర్య చకితురాలి స్వామిని కీర్తిస్తున్నటువంటి హరిమీడి అనే స్తుతి. ఇందులో రెండవ చరణాన్ని చెప్పుకోబోతున్నాం. స్వర్ధామ మస్తక సూర్య చంద్ర నయన విధ్వస్తమోహమహం వర్ధితాఖిల వేదవాచమాశాశ్రుతి మనిలాసుం అఖిల దేహం. ఇక్కడ స్వామి యొక్క విరాట్ స్వరూప వర్ణన ఈ కృతిలో కనబడుతున్నది. మొదటి చరణంలోనే చివరి వాక్యంలో ప్రకటిత నిజ విశ్వరూపమనామయం అఘటిత ఘటనాకారం అన్నారు. ఇక్కడ బాలుడై ఉన్నటువంటి స్వామిలో సమస్త భువనాలు ఎలా కనబడ్డాయి అని ప్రశ్నించడానికి అవకాశం లేదు. అలా కనిపింపజేయడమే అఘటిత ఘటనాకారం. ప్రకటిత నిజ విశ్వరూపం, తన యందు సమస్త విశ్వరూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆ విశ్వరూపం ఎలా ఉన్నదంటే స్వర్ధామ మస్తకం, స్వర్ధామము మస్తకముగా ఉన్నది. మస్తకం అంటే శిరస్సు, స్వర్ధామం అనగా దివి. ఆ పైన ఉన్నటువంటి స్వర్లోకాదులు ఏవైతే ఉన్నాయో ఊర్ధ్వలోకములు, అవి ఆయన యొక్క మస్తకముగా శిరస్సుగా ఉన్నాయి. ఇక సూర్యచంద్రనయనం, సూర్యచంద్రులు నేత్రములుగా ఉన్నారు. ఇదంతా కూడా స్వామి యొక్క విరాట్ పురుష వర్ణని శాస్త్రం ఏం చెప్తుందో దాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. భూపాదౌ యశనాభిః వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసా శిరోధ్యౌ. ఆ శిరోధ్యౌ అనే మాటయే స్వర్ధామ మస్తక అనే మాటలో చూపిస్తున్నారు. చంద్ర సూర్యౌ చ నేత్రే అనే మాటే సూర్యచంద్రనయన అనే మాట. ఇలాగా ఆ స్వరూపమంతా మన హృదయంలో ధ్యానింపబడుతున్నది. స్వర్ధామ మస్తక సూర్యచంద్రనయన విధ్వస్త మోహ, ఏ మోహము లేనటువంటి వాడు, మోహాతీతుడైనటువంటి వాడు, అటువంటి స్వామిని అహం హరిమీడే, అతన్ని నేను స్తుతిస్తున్నాను. వర్ధితాఖిల వేదవాచం, సమస్తములైన వేదవాక్యములని వర్ధిల్ల చేయువాడు అతడు. ఆశాశ్రుతిం, ఆశాశ్రుతి, ఆశలంటే దిక్కులు, ఆయన చెవులు దిక్కులుట, అంటే సర్వదిక్కుల్లోనూ ఏ శబ్దమైనా ఆయన వినగలడు. ఆయన ఎవరు కప్పలేరు ఆ చెవుల్ని. అందుకే ఆశాశ్రుతి, దిక్కులే చెవులుగా కలిగినటువంటి వాడు. అనిలాసుం, వాయువే ప్రాణముగా కలిగినవాడు, లేదా ఆయన యొక్క ప్రాణములే ఈ జగత్తుకి వాయువులై ప్రాణములై ఉన్నాయి. అఖిల దేహం, అఖిల అంటే సమస్తము, సమస్తము అంటే విశ్వము, ఈ విశ్వమే దేహముగా కలిగిన వాడు కనుక అఖిల దేహం. విశ్వహృదయ దేశ విపుల మహీచరణ శాశ్వతానంద ఘనం. విశ్వహృదయ దేశ, విశ్వానికి హృదయముగా ఉన్నటువంటి వాడు అని. ఈ సమస్త విశ్వం తన రూపమైతే ఆ రూపాన్ని నడిపేటువంటి చైతన్యముగా విశ్వ హృదయంలో కూడా ఉన్నవాడు అతనే. అందుకే విశ్వ హృదయ దేశం, ఇది చాలా ముఖ్యమైన మాట. విశ్వానికి ఆయనే హృదయం, ఆ విశ్వ హృదయ దేశంలో ఉన్నాడు. ఇదే పద్మనాభ అనే శబ్దంలో కూడా అంతరార్థం ఇదే. విశ్వానికి కేంద్రమైనటువంటి హృదయస్థానంలో ఉన్నటువంటి వాడు. లేదా విశ్వ హృదయ దేశం అనే దానికి మరొక అర్థం ఏంటంటే హృదయం అంటే లోపలి భాగం అని అర్థం. తన లోపల ఈ విశ్వమునంతటి కలిగిన వాడు అనే భావం కూడా తీసుకోవచ్చు. విశ్వము లోపల అతడున్నాడు, అతడిలో విశ్వమున్నది. విశ్వహృదయ దేశ విపుల మహీచరణ, విపుల విశాలమై విస్తారమైనటువంటి భూమియే పాదముగా కలవాడా. భూపాదౌ యస్య నాభి వియత్ అన్నప్పుడు ఆ భూపాదం అనే మాట ఇక్కడ విపుల మహీచరణ అని చెప్పబడుతున్నది. ఈ విరాట్ స్వరూపముగా ఉన్నటువంటి స్వామి యొక్క తత్వము శాశ్వతానంద ఘనం, శాశ్వతమైన ఆనంద ఘనుడితడు. నిశ్వసితాగమ నిర్మల విజ్ఞాన నిత్య కళ్యాణ నిదానం. ఇది గీతంలో ఇలా పాడిన విభజనలో నిశ్వసితాగమం నిర్మల విజ్ఞానం నిత్య కళ్యాణ నిదానం అని భాష్యకారులు చేశారు. నిశ్వసిత ఆగమం, నిశ్వాసం అంటే ఊర్పులు, ఆయన యొక్క ఊర్పులు అనగా ఊపిరులే నిగమములు అనగా వేదములు. నిశ్వసితాగమ సమస్తములైన వేదములు తన ఊపిరులుగా కలిగిన వాడు. యస్య నిశ్వసితం వేదాహ అని ఉపనిషద్వచనం. అందుకే స్వామి యొక్క ఊపిరులే వేదములు. అలాంటి వేదములను ఊపిరిగా కలిగిన స్వామి జ్ఞానస్వరూపుడు. జ్ఞానస్వరూపుడు గనకనే జ్ఞానరూపములైన వేదములు ఆయన నుంచి ఊపిరులుగా వచ్చాయి. అందుకే నిర్మల విజ్ఞానం, ఎటువంటి జ్ఞానము అంటే ఎటువంటి లోపములు దోషములు లేనటువంటి శుద్ధ జ్ఞానస్వరూపుడతనం. నిత్య కళ్యాణ నిదానం, నిత్యమంగళములకు నివాసమైన వాడు, నిత్యమంగళ స్వరూపుడు. భక్త జన సమూహ భద్రదం భవభయ ముక్తం అమర మృదుగీతం, భక్తజన సమూహమునకు భద్రములిచ్చువాడు. ఇటువంటి స్వామి ఈ రూపముతో ఎందుకు తిరుగుతున్నాడు అంటే భద్రములివ్వడం ఆయన యొక్క స్వభావము, అనగా మేలు కలిగించుట, శుభములు అనుగ్రహించుట. అలా శుభాలు అందించడం కోసమై విహరిస్తున్న స్వరూపము భవభయముక్తమర మృదుగీతం. భవభయములేమీ లేనటువంటి వాడు. ఆయన ఈ ప్రపంచంలో తిరుగుతున్నప్పటికీ ప్రాపంచిక భయములేమీ లేవు. మన ఈ దేహంలో తిరుగుతున్నప్పుడు ఈ దేహం యొక్క రోగాల బాధలున్నాయి, ఈ దేహం ఎప్పుడు ఊడిపోతుందా అని భయం ఉంది. కానీ స్వామి ఆ లీలాదేహంతో సంచరిస్తున్నప్పటికీ కూడా దేహగతమైన సంసారజనితమైన భయములేమీ లేనటువంటి దివ్యమంగళ విగ్రహంతో సంచరిస్తున్నాడు. అందుకే భవభయ ముక్తం అమర మృదుగీతం, అమరుల చేత మృదువుగా గానము చేయబడుతున్నాడు. అక్కడ మృదువుగా అనడంలో కూడా ఒక చక్కని ఆత్మీయతాభావం ఉన్నది, అదొక ఆప్యాయ భావం అది. అమరులు అనగా దేవతలందరూ కూడా మృదువుగా అంటే హృదయమారా సుకుమారంగా గానం చేస్తున్నారు. ఇక్కడ సుకుమారత్వం ఎప్పుడు వస్తుందంటే శుద్ధమైన తత్వం వచ్చినప్పుడు ఉద్రేకాదులు లేనటువంటి సుకుమార భావం ఉంటుంది. అలాంటి సుకుమార భావం అంటే శాంతము అని అర్థం. ఆ శాంత భావంతోనే గానం చేయబడే శాంతతత్వమే నారాయణుడు. అందుకే అమర మృదుగీతం ముక్త సంగ మునీంద్ర ముక్తిదాన నిపుణం.
ఆయన ముక్తిని దానం చేస్తాడట. ముక్తిని దానం అందరూ చేయలేరు. అందుకే మహానుభావులు కొందరు దేవతల్ని మోక్షమని అడిగితే అది మా వల్ల కాదన్నారు. వాళ్ళు ఐహికమైన సుఖాలు పరలోక సుఖాలు ఇవ్వగలరు, కానీ మోక్షం ఇచ్చేవాడు పరమాత్మ మాత్రమే. అందుకు ముక్తిదాన నిపుణం, ముక్తిని ఇవ్వడంలో నేర్పరి అతడు. అయితే ఎవరికి ఇస్తాడు? ఏదో నేర్పరితనం ఉంది కదా అందరికి ఇచ్చేస్తాడా? అందరికి ఇస్తే నేర్పరితనం కాదు, ఎవరికి ఇవ్వాలో వారికి ఇవ్వడమే నేర్పరితనం. మోక్షమిమ్మని అడుగుతారు అందరూ, కుతూహలమైతే ఉండొచ్చు కానీ అర్హత అందరికీ ఉండదు. అర్హులు ఎవరో పరమాత్మకు తెలుసు. అందుకు అర్హులైన వారు ఎవరంటే ముక్త సంగ మునీంద్రులు. చాలా చక్కటి మాట అన్నారు ఇక్కడ. ముక్త సంగులు అంటే ఐహికమైన విషయాలతోనూ సంఘటనలతోనూ అన్నిటితోనూ ఏ సంపర్కము లేనటువంటి వారు. అంటే వారి యొక్క బుద్ధికి లౌకిక విషయములేం పట్టట్లేదు. అందుకు విషయ సంపర్కము లేనటువంటి మునీంద్రులు, మునుల్లో శ్రేష్ఠులు. మళ్ళీ మునులు అంటేనే మనోవికారములన్నీ అణగిన వారు. మౌనము అంటే మనోవికారములు అణగిన స్థితి, మౌనభావం కలవారు మునులు. అలాంటి మునీంద్రులు, ఆ మునుల్లో మళ్ళీ శ్రేష్ఠులు. ఏదో సాధన దశలో అప్పుడప్పుడు మునుల్లా అనిపిస్తూ ఉంటుంది, కానీ తర్వాత అది స్థిరమై ఉండాలి. అలా స్థిరమైనటువంటి మౌనభావం కలిగిన వారే మునీంద్రులు అని చెప్పబడుతుంది. అందుకు ముందు ముక్త సంగులు అవుతారు, తర్వాత మునీంద్రులు అవుతారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.